హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమైన పచ్చిమిరపకాయ టమోటా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. మా పిల్లలకైతే మాత్రం చాలా ఇష్టం. ఇంట్లో దోశలు చేసినా ఇడ్లీలు చేసినా కానీ అడిగి మరీ చేయించుకుంటారు ఈ చట్నీ. మా చిన్నమ్మాయి అయితే అమ్మ ఎర్ర చట్నీ చేయమ్మని అడిగిద్ది అనమాట మా చిన్నమ్మాయి. అసలు తనకైతే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఈరోజు అయితే మాత్రం నేను రైస్లోకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఈ చట్నీ. ఇందులో నేను ఒక పది పల్లీలు కూడా వేయించుకుంటాను అనమాట. ఎందుకంటే పల్లీలు కూడా వేస్తే ఇందులో టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా చట్నీ చేసేటప్పుడు పల్లీలు కూడా వేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొత్తిమీర కరివేపాకు కూడా నేను టమోటాలతోనే వేసి వేయించేసేస్తాను. వేయించి మిక్సీ పడతాను అనమాట. ఇంకా మా పిల్లలకు తెలియదు కాబట్టి తినేసేస్తారు. విడిగా వేస్తే ఏంటంటే తీసి పక్కన పెడతారు. ఇందులో చిన్నులపాయలు జీలకర్ర వేస్తాం కదా, మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. అబ్బా చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.